Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి తల్లికి వందనం. ఈ తల్లికి వందనం పథకం డబ్బులు ఇప్పుడు ఎవరికి పడుతున్నాయంటే యూకేజీ చదువుతూ ఫస్ట్ స్టాండర్డ్లోకి వెళ్ళిన పిల్లలకి, అలాగే 10th pass అయ్యి ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన పిల్లలకి, అలాగే గతంలోని ఎవరికైతే తల్లికి వందనం పథకం డబ్బులు రాకుండా కరెంటు బిల్లు ఎక్కువని, ఇన్కమ్ ట్యాక్స్ ఉందని, అలాగే ఈకేవైసీ లేదని, బయోమెట్రిక్ లేదని, ఎన్పిసిఐ ఉందని, ఇలా చాలా రకాల కారణాల వల్ల చాలామందికి అయితే కనుక డబ్బులు పడలేదు మాట అండి. ముఖ్యంగా కేవీ స్కూల్స్ చదువుతున్న పిల్లలు ఎవ్వరికీ రాలేదు మాట అండి. సిబిఎస్ఈ కేవీలో చదువుతున్న పిల్లలు ఎవ్వరికీ కూడా తల్లికి వందనం పథకం అయితే ఒక్క పైసా కూడా రాలేదు మాట అండి. అలాంటి వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అని అన్నారు. కానీ చాలా మందికి ఒక్కరికే పడింది, చాలా మందికి ఇద్దరు పిల్లలు ఎలిజిబుల్ ఉన్నారు, ఒక్కొక్కరికే పడింది. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు పడిందో లేదో ఎలా చెక్ చేసుకోవాలి? వాట్సాప్ ఈ గవర్నెన్స్లోని అలాగే మనకి సచివాలయాల్లోని కూడా చాలా మంది కంప్లైంట్ చేసి ఉన్నారు కదండి. వాళ్ళందరికీ కూడా ఇన్ఎలిజిబుల్ అనేది వచ్చింది మాట అండి. సో ఆ ఇన్ఎలిజిబుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఎలిజిబిలిటీ లిస్ట్ అయితే కనుక మనకు ఓపెన్ అయింది మాట అండి. ఆ వాళ్ళు అంటే గతంలోని ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళందరూ ఎలిజిబుల్ అయ్యారో లేదో ఎలా తెలుసుకోవాలి? అలాగే యూకేజీ నుంచి ఫస్ట్ స్టాండర్డ్కి వెళ్ళిన పిల్లలకి చాలా మందికి అయితే కనుక డబ్బులు పడలేదు మాట అండి. ఎందుకంటే అప్పటికి స్కూల్స్ స్టార్ట్ అవ్వకపోవడం వల్ల వాళ్ళ డేటా అన్నది లేకపోవడం వల్ల అలాంటి వాళ్ళు ఎవరికి రాలేదు. అది మనకి ఎప్పటి నుంచి జూలై 10వ తారీఖు నుంచి జూలై మనకి 20వ తారీఖు లోపు వీళ్ళందరికీ పడతాయి మాట అండి. జూలై 10 నుంచి జూలై 20వ తారీఖు వరకు. సో ఎవరైతే దీనికి అప్లై చేసి ఎలిజిబుల్ ఉన్నారో అలాంటి వాళ్ళందరూ, అలాగే గతంలో ఎవరైతే గ్రీవియన్సీ పెట్టారో, గ్రీవియన్సీ అంటే కంప్లైంట్ పెట్టి ఉన్నారో వాళ్ళందరూ కూడా చెక్ చేసుకోవాలన్నమాట అండి. ఆ చెక్ చేసుకోవడం ఎలాగో నేనైతే వెబ్సైట్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వెబ్సైట్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు డైరెక్ట్గా ఆ వెబ్సైట్లోకి వెళ్ళిపోతుంది. దానికి మీరు ఎలా చేయాలి ఏంటో నేనైతే కనుక నేను వీడియో పెట్టానండి. దీని కంటిన్యూషన్ పెడతాను చూడండి. అలాగే చాలామంది ఏంటంటే జూలై 10వ తారీఖు నుంచి డబ్బులు పడతాయన్నారు కదండి, మాకు ఇంకా పడలేదు అని అడుగుతున్నారన్నమాట. పడతాయండి. జూలై 10వ తారీఖు నుంచి జూలై 20వ తారీఖు వరకు టైం ఇచ్చారు కదండి. 1 by 1 పడుతూ ఉంటాయన్నమాట. అయితే చాలామందికి ఏంటంటే అకౌంట్లో పడిపోయి మీరు వాట్సాప్ ఈ గవర్నెన్స్లోని మీ నెంబర్ చెక్ చేసుకున్నా, నేను ఇచ్చిన వెబ్సైట్లో చెక్ చేసుకున్నా మీకు చూపిస్తుందండి డబ్బులు పడిపోయి మీరు ఎలిజిబుల్ అని చూపిస్తుంది. కానీ మీ డబ్బులు ఎక్కడ పడ్డాయో తెలియట్లేదు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఎన్పిసిఐ చెక్ చేసుకోండి ఫస్ట్. మన గతంలోని వీడియో నేను ఒకటి పెట్టాను, అందులో చూడండి. ఎన్పిసిఐ అంటే మీ బ్యాంక్ దేనికైతే లింక్ అయ్యి ఉందో దానికి ఆ డబ్బులన్నీ పడతాయి అన్నమాట అండి. అయితే చాలామంది ఏంటంటే ఆడవాళ్ళు ఈ మధ్యన ఆడబిడ్డ నిధి కోసం అయితే కనుక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసున్నారు. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కే చాలా మందికి వెళ్ళిపోయమాట అండి. సో వెళ్ళినా మనకి ఇబ్బంది లేదు మాట అండి. అయితే చాలా మంది అంటున్నారు మాకు అసలు అకౌంట్ లేదు, పోస్ట్ ఆఫీస్కి ఎలా వెళ్ళిపోయిందని అంటున్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా మీరు ఆధారులోని మనకి ఏ బ్యాంక్ అయితే లింక్ అయ్యిందో, యాక్టివ్ అయ్యిందో అందులో మీరు ఒక ప్రింట్అవుట్ తీసుకొని అది పట్టుకొని పోస్ట్ ఆఫీస్కి వెళ్తే మీ ఆధార్ కార్డ్ పట్టుకొని అక్కడ మీ ఆధార్ కార్డ్ని చూసి వాళ్ళైతే కనుక డబ్బులు వెంటనే ఇచ్చేస్తున్నారండి. ఎలాంటి ఇబ్బంది లేదు. పోస్ట్ ఆఫీస్లో పడినా సరే ఇబ్బంది పడిన అవసరం లేదండి. మీ ఆధార్ కార్డ్ పట్టుకొని వెళ్తే చాలు, మీ అకౌంట్ నెంబర్ కూడా అవసరం లేదు, ఆధార్ కార్డ్ పట్టుకొని వెళ్తే చాలండి. అక్కడ మీ అమౌంట్ అయితే వెంటనే మీకు ఇచ్చేస్తున్నారు అనమాట. అలాగే చాలా మందికి ఏంటంటే 9,000 10,000 పడ్డాయి. అలాంటి వాళ్ళు కూడా చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు. వాట్సాప్ ఈ గవర్నెన్స్లో చేశారు, సచివాలయంలో కూడా చేశారు. అలాంటి వాళ్ళందరూ కూడా చెక్ చేసుకోండి. అలాగే కరెంటు బిల్లు 300 యూనిట్లు లేకుండానే 300 యూనిట్లు అని చాలా మందికి వచ్చింది. అలాంటి వాళ్ళందరూ కూడా 6 మంత్స్ డేటా తీసి అక్కడ సచివాలయంలో కంప్లైంట్ అయితే ఫైల్ చేశారు. వాళ్ళు కూడా ఎలిజిబుల్ అయ్యారో లేదో ఒకసారి చూసుకోండి. ఒకవేళ అలా కూడా మళ్ళీ సేమే చూపిస్తే మళ్ళీ సేమ్ కంప్లైంట్ అలాగే చేయండి. మీరు వాట్సాప్ ఈ గవర్నెన్స్లో మళ్ళీ వెంటనే కంప్లైంట్ చేయండి. అది ఎలా చేయాలో కూడా నేను ఇప్పుడు మీకు పెడతాను చూడండి. ఇలాగ మీరందరూ కూడా చెక్ చేసుకోండి ఫస్ట్ ఎవరికైతే ప్రాబ్లం ఉందో వాళ్ళందరూ. అలాగే కొత్తగా యాడ్ అయిన పిల్లలు, ఫస్ట్ స్టాండర్డ్ పిల్లలు, అలాగే ఇంటర్మీడియట్ పిల్లలు, ఒకవేళ మీకు కానీ ఇప్పుడు కానీ అమౌంట్ పడకపోతే ఈ 4-5 రోజులు చూడండి. అప్పటికి కూడా మీకు పడకపోతే మీ కాలేజీలోని, అంటే ఇంటర్మీడియట్ పిల్లలైతే కాలేజీలోని, అలాగే ఫస్ట్ స్టాండర్డ్ పిల్లలైతే సచివాలయాల్లోని, అలాగే మీరు స్కూల్స్లో కూడా ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి, మాకు ఇలా పడలేదు మేము ఎలిజిబుల్ అని చెప్పి మెయిన్ సచివాలయాలకు వెళ్ళండి. అలాగే 10th చదివి ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలకు కూడా చాలామందికి అంటే డేటా వెళ్ళిందో లేదో తెలియదు కనుక అలాంటి వాళ్ళందరూ కూడా ఒకవేళ మీకు డబ్బులు కానీ పడకపోతే వెంటనే సచివాలయాలకు వెళ్ళి అక్కడ కంప్లైంట్ అన్నది ఫైల్ చేయండి. లేకపోతే వాట్సాప్ ఈ గవర్నెన్స్ ద్వారాగా మీ కంప్లైంట్ అనేది ఫైల్ చేయండి. ఇప్పుడు మీకు ఎలాగా మీరు ఆన్లైన్లోని వాట్సాప్ ఈ గవర్నెన్స్లో ఎలా కంప్లైంట్ చేయాలో, అలాగే మీరు వెబ్సైట్లో మీకు ఎలిజిబిలిటీ లిస్ట్ ఎలా ఉందో చూసుకోవడం కూడా నేను చెప్తాను అనమాట అండి. చాలామందికి ఎలిజిబుల్ అని వచ్చేస్తుంది కానీ డబ్బులు పట్టడం లేదన్నారు. టైం పడుతుందండి. 10వ తారీఖు అంటే జూలై 10వ తారీఖు నుంచి అన్నారు. అందరికీ ఒకే రోజు పడిపోదండి. రేపు పడవచ్చు, ఎల్లుండి పడవచ్చు. అంటే జూలై 10వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు అన్నారు కనుక వెయిట్ చేయండి. ఒక 4-5 రోజులు వెయిట్ చేసి అప్పటికి కూడా పడకపోతే అప్పుడు మీరు కంప్లైంట్ ఇవ్వడానికో లేకపోతే సచివాలయాలకో లేకపోతే ఇంకా మీరు ఎన్పిసి అయిందో లేదో ఇవన్నీ చెక్ చేసుకోండి అనమాట. సో మరి ఇలా చెక్ చేసుకున్న తర్వాత కూడా మీకు అమౌంట్ పడడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. ఒక్కొక్కరికి వెంటనే పడిపోతుంది, ఒక్కొక్కరికి పట్టడం లేదు. ఇంకా చాలామందికి పడిపోయినా సరే అది పడ్డదో లేదో తెలియట్లేదు, మెసేజ్ రావట్లేదని కొంతమంది, మాకు ఎక్కడ పడిందో తెలియదని కొంతమంది ఉన్నారండి. అలాంటి వాటన్నిటికీ కూడా మనం గతంలో చాలా వీడియోస్ చేస్తున్నాము. ఆ వీడియోస్ కానీ మీరు చూస్తే మీకు ఎక్కడ పడ్డా ఏంటో తెలుసుకోవచ్చు. లేదా సింపుల్గా ఒక మీ సేవకు వెళ్ళిపోండి.
లేదా సచివాలయంకి వెళ్ళిపోండి, వాళ్ళే చెప్పేస్తారు మీకు ఏ అకౌంట్లో పడింది అన్నమాట. ఇప్పుడైతే కనుక స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel. Meeseva madam ఛానల్కి లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తాను. మా లాంటి వాళ్ళకి కొంత సపోర్ట్ చేయండి.
మీరు గూగుల్ ఓపెన్ చేసి నేను ఇచ్చిన లింక్ మీద ప్రెస్ చేస్తే డైరెక్ట్గా వెబ్సైట్కి వెళ్ళిపోతుంది. లేదంటే తల్లికి వందనం స్టేటస్ అని గూగుల్లో కొట్టినా సరే మీకు వచ్చేస్తుంది అన్నమాట అండి. ఇది రావాలి బెనిఫిషరీ మేనేజ్మెంట్ అని. నేను డైరెక్ట్గా లింక్ ఇస్తాను కనుక ఆ లింక్ మీద ప్రెస్ చేస్తే సరిపోతుంది. లేని వాళ్ళు, దాన్ని కాపీ చేసుకోలేని వాళ్ళు మనకి జస్ట్ గూగుల్లోని తల్లికి వందనం స్టేటస్ అని కొడితే సరిపోతుంది అన్నమాట అండి. ఇక్కడ స్కీమ్ అంటే ఏంటంటే మీకు ఇక్కడ రెండు స్కీమ్స్ చూపిస్తుంది. ఇక్కడైతే తల్లికి వందనం క్లిక్ చేయండి. ఎందుకంటే ఆ స్కీమ్ ఏంటన్నది మనము ఒకదానికి ఒకదానికి కాకుండా అక్కడ తల్లికి వందనం చేసినట్లయితే కిందన ఇయర్ ఏంటని అడుగుతుంది. 2025-26 మన అకాడమిక్ ఇయర్ 2025-26 అన్నమాట అండి. సో 2025-26 అని ప్రెస్ చేసిన తర్వాత యూఐడి, తల్లి యొక్క యూఐడి వేయండి, చైల్డ్ది వేయకండి, పిల్లల ఆధార్ కార్డ్ నెంబర్ వేయకండి, తల్లి యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ మాత్రమే వేయండి. ఎందుకంటే తల్లికి వందనం తల్లి ఆధార్ కార్డ్ ద్వారాగానే ఉంటుంది కనుక తల్లి ఆధార్ కార్డ్ నెంబర్ వేసి అక్కడ మీరు క్యాప్చ్ కొట్టాలన్నమాట. ఆ నెంబర్ కొట్టి ఓకే చేసినట్లయితే అక్కడ సబ్మిట్ చేస్తే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆధార్ కార్డ్కి ఏ ఫోన్ నెంబర్ అయితే రిజిస్టర్ అయ్యి ఉన్నారో ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ అన్నది వస్తుంది. ఆ ఓటీపీ అక్కడ వేసిన తర్వాత అప్పుడు మీ స్టేటస్ అన్నది చూపిస్తుంది అన్నమాట అండి. నేను చేసినప్పుడైతే ఈ వెబ్సైట్ బాగానే ఉంది, ఇప్పుడైతే కనుక చాలా బిజీగా ఉంది. మళ్ళీ మళ్ళీ మీ ఫోన్లోనే కనుక తర్వాత ట్రై చేయండి, స్టేటస్ తెలుసుకోండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి. తల్లికి వందనం పథకం గురించి చాలామంది ఎదురు చూస్తున్నారు కదండి. పిల్లల ఫీజుల కోసం ఎంత అంటే అంత కట్టలేని వాళ్ళు ఇది కొంతైనా సరే వాళ్ళకి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం ఇస్తున్న ఈ అవకాశాన్ని మనం పెట్టొద్దండి, పెట్టే దారి చూపిద్దాము ఈ వీడియో ద్వారాగా. ఒక ఇంట్లోనే ఏంటంటే ఇద్దరు పిల్లలు ఎలిజిబుల్ ఉండి ఒక పిల్లలకి మాత్రమే పడింది, రెండో పిల్లలకి పడలేదు. అలాంటి వాళ్ళందరూ కంప్లైంట్ పెట్టారు. వాళ్ళు కూడా ఇప్పుడు చెక్ చేసుకోండి. ఈ చెక్ చేసుకునే విధానం కూడా నేను చెప్తాను మీకు.